అదేవిధంగా మన రెండు మండలాల యొక్క బాధ్యులు అందరికి కూడా నా పక్షాన స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున జిల్లా స్థాయిలో బెస్ట్ టీచర్స్గా అవార్డు పొందినటువంటి వారు, అంటే జిల్లా శాఖ గుర్తించినటువంటి వారినే మన సంఘ పక్షాన మనం ఆనర్ చేసుకుంటున్నాం. ప్రత్యేకంగా మనం ఐడెంటిఫై చేసినటువంటి వారు కాదు. సరే, ఏదైనప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి వారందరూ కూడా బెస్ట్ టీచర్సే. అందరిలో కూడా ఒక ప్రత్యేకమైన టాలెంట్ ఉన్నటువంటి టీచర్సే. ఒక్కొక్కరిని గుర్తించడం అనేది శాఖాపక్షంగా కొంత సమయాన్ని తీసుకోవచ్చు. ఆ సమయంలో మనందరం కూడా ముందంజలో ఉంటామని నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క అభ్యసన ఆసక్తిలో పిల్లలకు కావాల్సినటువంటి శిక్షణ ఇవ్వడంలో కూడా ముందంజలో ఉండి తీర్చిదిద్దినటువంటి వారే. మరి ఈరోజు ఉన్నటువంటి సీనియర్స్ కూడా ప్రతి ఒక్కరు ఏదో ఒక స్థాయిలో అవార్డు పొందినటువంటి వారే. అవార్డు అనేది ముఖ్యమైనటువంటి కాకపోయినప్పటికీ మనందరం కూడా సమర్థులమైనగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ప్రమోషన్ పొందినటువంటి మిత్రులు వారు కూడా వారి యొక్క పఠన కౌశల్యంతో విద్యార్థుల యొక్క కార్యోన్ముఖులు చేయాలని వారిని ఆకాంక్షిస్తూ వారికి కూడా మరొక మారు స్వాగతం తెలియజేసుకుంటూ, మరి సంఘపక్షమైనటువంటి కార్యక్రమాల్లో అందరూ కూడా మిత్రులు కూడా బాగా చెప్పారు. మరి సీనియర్ అయినటువంటి సరోజా మేడం కూడా తన యొక్క బాధను వ్యక్తం చేసుకుంటూ, ఎందుకంటే ఒకే క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తులము ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేస్తున్నాం. ప్రమోషన్ రాలేదు అనే ఒక వెలితి తప్ప అందరికంటే బాగానే జీవించాం, జీవిస్తాం కూడా. ఎందుకంటే మనకున్నటువంటి ప్రమోషన్ కంటే ఏకైక లక్ష్యం నేను అనుకుంటున్నా, మన జీటీఓలో మొదటి నుంచి కూడా వర్క్ చేస్తున్న సందర్భంలో మనం సిటీలో ఉంటున్నాం, ఇక్కడ నుంచి ఈ ప్రాంతంలోనే అందరం కూడా సర్వీస్ కంప్లీట్ చేసుకున్నాం. మరి సుదూర ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వారి యొక్క వ్యవస్థలో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆ విషయం కూడా తెలుసు. అందుకోసమే ప్రమోషన్ వచ్చినటువంటి సందర్భాల్లో కూడా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో మాకంటే సీనియర్స్గా ఉన్నటువంటి వారు వెళ్ళకనే ఈ వ్యవస్థ అంతా కూడా ఈ విధంగా మారిపోయింది. ఆ రోజు ఉన్నటువంటి మన సీనియర్స్ ఎంఈఓలుగా వెళ్ళినట్లయితే ఆ వ్యవస్థలో ఒకరి తర్వాత ఒకరు వెళ్ళేవారు, మనది అనే ఒక భావన వచ్చేది. ఎప్పుడైతే హయ్యర్ పోస్టులకు మనం రిజెక్ట్ పెట్టామో అప్పటి నుంచి మన యొక్క అవస్థలు పడుతూ రావడం జరిగింది. మేము అంటే నైంటీ టూ నైంటీ త్రీ ప్రాంతంలో వీడికి జాయిన్ అయినటువంటి సందర్భంలో అందరూ కూడా ఆ ఏమంటాం సుప్తావస్థలో ఉన్నటువంటి స్థితి, టీచర్స్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, పిల్లలు లేనటువంటి పరిస్థితి పాఠశాలలో. అప్పుడు వచ్చిన తదనంతరమే అప్పుడప్పుడే రేజ్ కావడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ ఈ యొక్క ముప్పై ముప్పై ఒక్క సంవత్సరాల ప్రస్థానం కొనసాగించుకుంటూ రావడం జరిగింది. సరే, ఏమైనప్పటికీ కూడా అందరం ఆల్మోస్ట్ నేను అనుకుంటున్నాను నైంటీ త్రీ are ninety ఫైవ్లో ఉన్నటువంటి రీసెంట్లీ ఇచ్చినటువంటి ప్రమోషన్లో అందరూ కూడా ప్రమోషన్ తీసుకున్నారు దాదాపుగా నైంటీ ఫైవ్ వరకు. ఈవెన్ దో రెండు వేల ఎనిమిదిలో ఉన్నటువంటి వారు కూడా ప్రమోషన్ తీసుకున్నారు. అది ఎస్పెషల్ ఫర్ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ మాత్ర మిత్రులకు మాత్రమే ఆ యొక్క అవకాశం దక్కింది. అదే పంచాయతీ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వారికి రెండు వేల ఎనిమిది వరకు రాలేదు, రెండు వేల ఐదు వరకు మాత్రమే వచ్చింది. కొన్ని సందర్భాల్లో వాళ్ళతో కంపేర్ చేస్తున్నప్పుడు కొన్ని సబ్జెక్టు వాళ్ళు ముందంజలో ఉన్నాం, మరికొన్ని సబ్జెక్టుల వారు వెనకంజలో ఉన్నారు. కానీ ఏదైనప్పటికీ కూడా మన వ్యవస్థను మనం కాపాడుకోవాలి ఉద్దేశం ఉండాలి. ఈ రోజున మన ప్రభుత్వ యాజమాన్యంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులంతా కూడా వివిధ సంఘాల్లో ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి వారే వారే మనకు శత్రువులుగా మారారు. ఈ రోజున మేమందరం వచ్చినటువంటి సందర్భంలో కనీసం ఒక రెండు ప్రమోషన్ తీసుకుందామనే ఉద్దేశంతో వచ్చినటువంటి వారు అందరూ highly talented and well educated, అందరు కూడా రెండు మూడు పీజీ డిగ్రీలు ఉన్నటువంటి వారే ఉన్నారు. అంటే జేఎస్ ఓపెన్ చేసినట్లయితే వివిధ ఛానల్స్లో వెళ్ళిపోయేవారు. ఎంఈఓలు ఎక్కడైతే అక్కడ ఆగిపోయారో జేఎల్స్ మీద రకరకాల కేసులు రావడం ఉన్నటువంటి వ్యవస్థలు ఇవన్నీ కూడా జరిగాయి. ఏదైనప్పటికీ కూడా ఇది ఈ వేదిక అది కాదు, ఏదో సందర్భం వచ్చింది కనుక మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరందరూ కూడా ఉన్నటువంటి వారు ఈ యొక్క సంఘాన్ని కాపాడుకోవాలి, ఈ వ్యవస్థను కాపాడుకోవాలి. వచ్చే రోజుల్లో ఈ యొక్క పట్ట ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్స్కే ప్రాధాన్యమైనటువంటి పాత్ర ఉంది అని చెప్తున్నాను. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలన్నీ కూడా తగ్గిపోయాయి. స్ట్రెంత్ పరంగా చూసినట్లయితే యాభై, ఇరవై, పది మనం ప్రతిరోజు చూస్తున్నాం. గవర్నమెంట్ చేయబోయేదంతా కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా ఉంది కనుక ఉన్నటువంటి వ్యవస్థను కాపాడుకుందాం. మరొక మారు ఈరోజు అవార్డీ టీచర్స్ అందరికీ కూడా, ప్రమోటీ టీచర్స్ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారు నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
Thank you sir, thank you very much.
లేదు కానీ కానీ కానీ
మరో అతిథి హన్మకొండ జిల్లా అధ్యక్షులు శ్రీ బుజ్జ.